Hi, welcome to my channel Attamma Cheti Vanta. Attamma చేతి వంటలో ఈరోజు మనము సేమియాల ఉప్మా ఎలా చేయాలో చూడబోతున్నాం ఫ్రెండ్స్. సేమియా ఉప్మా చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మెత్తగా బాగుంటుంది ఫ్రెండ్స్, తిన్నాటికి పిల్లలకు కూడా చాలా బాగుంటుంది. సరేనా? ఈ సేమియా ఉప్మాకి ఏమేమి కావాలి అని చూసేద్దామా ఫ్రెండ్స్. ఏం లేదు ఫ్రెండ్స్, ఒక చిన్న కప్పుతో 2 కప్పులు, ఒక కాల్ కేజీ సేమియా ఫ్రెండ్స్ ఇది. సరేనా? ఒక పెద్ద ఉల్లిపాయ, కరివేపాకు, అల్లం, పచ్చిమిర్చి, పచ్చెనగపప్పు, కొంచెం జీడిపప్పు ఫ్రెండ్స్, కొంచెం పచ్చెనగపప్పు. ఇదంతా వేయించుకొని తిరగమాతలాగా వేయించుకొని మరి కొంచెం ఎసురేసి సేమియా వేసి ఉప్మా చాలా ఈజీ ఫ్రెండ్స్. మరి ఎలా చేయాలో చూసేద్దామా ఫ్రెండ్స్, సరేనా? ఓకే, చూడండి ఫ్రెండ్స్, కడాయి పెట్టేశాను. మరి కొంచెం ఆయిల్ వేసేసాను అన్నమాట. ఇప్పుడు తిరగమాత వేసేద్దాము సేమియాకి. బాగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, సరేనా? చూడండి, కొంచెం ఆవాలన్నమాట, కొంచెం జీలకర్ర, పచ్చెనగపప్పు, తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కొంచెం వేగాక వేస్తే బాగుంటుంది ఫ్రెండ్స్, మరి నల్లగా కాకుండాను, సరేనా ఫ్రెండ్స్? ఇప్పుడు కరివేపాకు వేసేద్దాం. మరి పచ్చి కరివేపాకు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, సరేనా? చూడండి ఎంత బాగా వేగిపోయిందో. ఇప్పుడు జీడిపప్పు వేసేద్దాము. ఎంత బాగా వేగిపోయింది జీడిపప్పు దోరగా. సేమియా ఉప్మాకి పెద్దుల్లిపాయ మరి నల్లగా మరి అట్లా వేగకూడదు ఫ్రెండ్స్, కొంచెం ఇలా ఉండాలన్నమాట. ఇలా ఉంటేనే బాగుంటుంది, సరేనా? మరి పచ్చిగా లేకుండా అలా. కాల్ కేజీ సేమియాకి అర లీటర్ నీళ్ళు వేస్తున్నాను ఫ్రెండ్స్. కొంచెం సాల్ట్ తగినంత. ఉప్మాకి ఎక్కువ, సేమియా ఉప్మాకి ఎక్కువ పట్టదు ఫ్రెండ్స్ సాల్ట్, చూసి వేసుకోండి మరి, సరేనా? చూడండి ఫ్రెండ్స్, ఎసురు ఎంత బాగా కాగిపోయిందో. మరి ఇంకా సేమియా వేసేద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు సేమియా వేసేద్దాం.
అంతే ఫ్రెండ్స్, కలిపేసి బాగా మంచిగా ఉండకట్టదు. సిమ్లో పెట్టేస్తే బాగా ఆవిరికి మెత్తగా ఉడికిపోతాయి, సంగటి కూడా కాదు ఫ్రెండ్స్. ఇది సిమ్లో పెట్టేసి మూత పెట్టేసాలి, అప్పుడు బాగా వచ్చేస్తుంది. మరి ఫాస్ట్ మీద పెట్టేస్తే జిగుటు జిగుటుగా గంజి గంజిగా వస్తుంది ఫ్రెండ్స్, సరేనా? ఇప్పుడు నేను ఇలా కలిపేసాను కదా, ఇంకా మూత పెట్టేసి సిమ్లో పెట్టేద్దాం. మరి ఇంకా ఎంత బాగా వచ్చేస్తుందో మరి చూద్దామా ఫ్రెండ్స్, సరేనా? ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, సిమ్ము ఆవిరిలో ఎంత బాగా చూడండి, పొడి పొడిగా చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అన్నమాట. ఎప్పుడైనా సిమ్లోనే చేసుకోవాలి ఉప్మా, రవ్వ ఉప్మా కానీ సెమియా ఉప్మా కానీ ఫ్రెండ్స్, సరేనా? మెత్తగా కూడా ఉడికిపోద్ది ఫ్రెండ్స్, పొడి పొడిగా ఉంటుంది. చూడండి, మెత్తగా ఉడికిపోయింది కదా, మెత్తగా ఉడికిపోద్ది ఫ్రెండ్స్. మరి సేమియా సేమియా లాగే ఉండాలి, అలా ఉంటే తిన్నాటికి బాగుంటుంది అన్నమాట, సరేనా? కొంచెం నెయ్యి వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కొంచెం అంటే కొంచెం చాలు ఫ్రెండ్స్, పిల్లలు బాగా తింటారు. చూడండి కొంచెం ఇలా అన్నమాట. ఇంకా అయిపోయింది ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది. ఇంకా దింపేసేది నువ్వు. మంచి స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్, చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, సరేనా? ఓకే. చూడండి ఫ్రెండ్స్, జీడిపప్పు సేమియా ఉప్మా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంది. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పిల్లలు చాలా బాగా తింటారు, సరేనా? ఓకే ఫ్రెండ్స్, మీకు కానీ ఈ జీడిపప్పు సేమియాల ఉప్మా చేయటం నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సరేనా? Okay friends, okay bye.